హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. నా ప్రాక్టీస్ నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. మగవాళ్లలో అంగం స్తంభన తగ్గినా, సైజ్ తగ్గినా, కామ కోరికలు తగ్గినా శాశ్వత నివారణ. ఒక్కసారి మందులు వాడితే మళ్ళీ నా దగ్గర రావాల్సిన అవసరం లేదు. ఇవాళ నేను చెప్పబోయేది ఏంటంటే, చాలామంది మాకు ఫోన్లు చేసి, సార్ నా అంగం చిన్నగుంది, ఇదో మ్యాటరా, నా భార్య సుఖపడుతుందా లేదా, ఆమె నాకు చెప్పట్లేదు. చాలామంది నేను నిజంగా సెక్స్ చేస్తే ఆమె సుఖపడుతుందా లేదా అని అనుమానంతో ఫోన్లు చేసి, పెళ్ళైన పది పదిహేను సంవత్సరాలకు పిల్లలు పుట్టాక కూడా ఇదే అనుమానంతో ఫోన్లు చేస్తున్నారండి. పదే పదే చెప్తున్నాను, మళ్ళీ చేస్తూనే ఉన్నారు, మళ్ళీ నేను చెప్తూనే ఉన్నాను. దానికి సమాధానం పదిసార్లు చెప్పినా సారాంశం మారదు, అదే సమాధానం వస్తుంది. ఇవాళ మళ్ళీ ఒక ప్రాక్టికల్లీగా ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు చూడండి, ఇదో అంగము, పెద్ద సైజు, దానికి చిన్న సైజు, కొంచెం చిన్న సైజు ఇది, దానికన్నా చిన్న సైజు ఇది. చూడండి, రెండు మూడు. ఇప్పుడు ఎంత సైజు ఉంటే మన భార్య పార్ట్నర్ సుఖపడుతుందని దీని మీద వాదన, సందేహాలు, మిత్స్. ఇండియాలో ఒక సర్వే జరిగింది. ఇరవై ఐదు వందల మంది స్త్రీలకు అడిగారండి, మీరు సెక్స్లో ఎంతసేపు చేస్తే సుఖపడతారు అని అడిగారు. దాంట్లో దాదాపు చెప్పిన వాళ్ళు చెప్పిన కథనం ప్రకారము ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు పడితే సెక్స్ చేసినప్పుడు మాకు సుఖం కలుగుతుంది, ఆర్గజం కలుగుతుందని, భావప్రాప్తి కలుగుతుందని చెప్పారండి. ఇప్పుడు మనం ఒక మగాడి యోనిలో ఇరవై ఇరవై ఐదు నిమిషాలు ఉండగలుగుతాడండి? ఉండలేడు, ఆ టైం ఉండదు. అయితే సెక్స్కు ఎలా చేయాలి అంటే, సెక్స్కు చేసే పద్ధతి ఏంటంటే ఒక అరగంట ఫోర్ ప్లే చేయాలండి. ఫోర్ ప్లే వాళ్ళకు బాగా ప్రేరేపించాలండి, స్టిమ్యులేట్ చేయాలి, స్టిమ్యులేట్ చేయాలి బాగా సెక్జువల్ పరంగా వాళ్ళ కోరికలు పీక్ మీద శిఖరానికి వచ్చే వరకు అప్పుడు మనం అంగప్రవేశం చేయాలి. అలా ఎందుకు అంటున్నానంటే చాలామంది సెక్స్లో ఎక్కువ శాతం మంది విఫలమవుతుంటారు. విఫలం అంటే ఆమెకు భావప్రాప్తి కలగకముందే మనకు వీర్యం వెళ్ళిపోవడం, పదిసార్లు చేస్తే ఒకసారి ఆమె సుఖపడవచ్చు. చాలామంది మహిళలు అనే మాట ఇదేనండి. మా దగ్గర కౌన్సిలింగ్ చేస్తుంటాం కదా, వాళ్ళు చెప్పే మాట ఇదే, సార్ మా ఆయన నా దగ్గరికి వస్తాడు, నా మూడు వచ్చే వరకు ఆయనకి వెళ్ళిపోతుంది, నేను సుఖపడనండి, అదే పదే మా మధ్య గొడవలు, అదే నా దగ్గర రాబాకు, నాకు రెచ్చగొట్టబాకు, వచ్చిన తర్వాత పూర్తిగా చేయి సెక్స్, లేకుంటే నేను సెక్స్ జోలికి రాను, నీకు అడగను, వస్తే మాత్రం మొత్తం పూర్తి అంటే పూర్తిగా నేను సాటిస్ఫై అయ్యే వరకు సెక్స్ చేయమని వాళ్ళ వాదన. అది కూడా న్యాయం కదండి. ఒక అమ్మాయి మన ఇంటికి వస్తుందంటే వాళ్ళ వాళ్ళ పుట్టిన దగ్గర అన్నీ దొరుకుతాయి, దొరకంది ఒకటే సెక్స్. అది మగాడింటి దగ్గర దొరకకపోతే ఎందుకు ఉంటుంది ఆమె? ఆమె కూడా చాలా గొడవలు అవుతున్నాయి ఈ మధ్య, అన్యోన్యత తగ్గిపోయి గొడవలు బాగా అవుతున్నాయి. ఇక్కడ అసలు ఒక చిన్న ఇక్కడ విషయం చెప్తాను ఏంటంటే, మనము అట్లేస్తున్నాం అనుకోండి, పెంక వేడైన తర్వాత కదండి మనం అట్లేసి నీళ్ళేసి చూస్తాం, సర్ర అన్నప్పుడు అట్లేస్తాం.
అదే అమ్మాయి బాగా స్టిమ్యులేట్ అయినప్పుడు, కామ కోరికలు మైకంలో ఆమె కళ్ళు మైకంగా వెళ్ళినప్పుడు, మనం కౌగిలించుకున్నప్పుడు అప్పుడు అనుకోవాలి ఆమె బాగా స్టిమ్యులేట్ అయిపోయింది. అప్పుడు రంగప్రవేశం చేయాలి, అంటే అంగప్రవేశం చేయాలి. అంటే అంగం పెనిట్రేట్ చేసేటప్పుడు రెండు నిమిషాలు మూడు నిమిషాలు మన స్ట్రోక్లు ఇవ్వంగానే వాళ్ళు కూడా డిశ్చార్జ్ అయిపోతారు. అప్పటికీ వాళ్ళు కాలేదు అనుకోండి, అలాగే మన పైన ఉండి ఈ భాగానికి మన ప్యూబిక్ రీజన్తో ఈ భాగానికి ముందు ముందు భాగానికి ఆమెకు రాపిడి చేస్తే వాళ్ళు డిశ్చార్జ్ అయిపోతారు, ఆర్గజం పొందుతారు, భావి ప్రాప్తి చెందారు. ఇక్కడంతా ఏంటంటే టెక్నిక్. ఇది చూడండి, ఇప్పుడు సైజ్ గురించి చాలామంది నా సైజ్ చిన్నగా ఉంది సార్, నేను మా ఆవిడకి సాటిస్ఫై చేయలేకపోతున్నానే వాళ్ళ వాదన, వాళ్ళ వాదన కాదు, వాళ్ళ అపోహ, వాళ్ళ మిత్ అంతే, సత్యం అనేది కాదు అది, అది వాదనే, అది అంటే ఒక అపోహే. ఇప్పుడు చెప్తాను చూడండి, ఇది ఉందండి, ఇది అంగం, పెద్ద అంగం అనుకోండి. స్త్రీలకు మూడు ఇంచుల వరకే ఇక్కడే జీ స్పాట్ ఉంటుందండి. ఇక్కడే మన ఒకటి రెండు మూడు ఇంచులండి ఇది. ఈ మూడు ఇంచుల వరకు ఇక్కడే మనం ఇక్కడ రాపిడి చేస్తేనే వాళ్ళ యోని ముందు భాగమే సెన్సిటివ్గా ఉంటుంది. అతిగా సెన్సిటివ్ అంటే ఈ భాగం, ఎందుకంటే వేల సంఖ్యలో ఇక్కడ నరాలు వచ్చి ఎండ్ అవుతాయి కాబట్టి ఈ భాగమే వాళ్ళ సెన్సిటివ్ భాగం. వాళ్ళకు మనం ఇక్కడ రాపిడి చేస్తాను మూడు ఇంచులు ఇక్కడ రాపిడి చేస్తే జీ స్పాట్ ఇక్కడ వాళ్ళు కూడా భావిప్రాప్తి కలుగుతుంది. అంతే తప్ప ఇప్పుడు ఇంత పెద్ద అంగం మనం లోపలికి వేసామనుకోండి, ఈ మూడు ఇంచులు దాటి ఇక్కడ పోయింది, పొత్తి కడుపులో నొప్పి లేవచ్చు, వాళ్ళకి వాళ్ళకి ఇబ్బందిగా ఉండొచ్చు. కానీ సాటిస్ఫై అనేది చిన్న అంగంతోనే అవుతారు, కానీ ఇక్కడ రాపిడి చేస్తూ అవుతారు. కాకపోతే వాళ్ళు సుఖపడే వరకు మన అంగంలో గట్టితనం నిలకడ సస్టైన్ అయి ఉండాలి అంగం, అంతే. Premature ejaculation, sensitive penis, precum అనే సమస్యలు ఉండి ఉంటే వాళ్ళకు సుఖపడే వరకు మనం సెక్స్ చేయలేం. మీకు సెన్సిటివ్ పెన్నిస్ ఉన్నా, ప్రీకమ్ అనే సమస్య ఉన్నా, ప్రీమ్యాచ్యూర్ ఇజాక్యులేషన్ సమస్య ఉన్నప్పుడు మనం భార్యకు సాటిస్ఫై చెయ్యలేము. మీకు ఎట్లాంటి సమస్యలు ఉంటే మీరు నా దగ్గర రండి. మీ సైజ్తో మ్యాటర్ లేదండి. సైజ్ చిన్నగున్నా చెప్పాను కదా, బ్యాట్ చిన్నగున్నా సెంచరీలు కొట్టుకోవచ్చండి, కొట్టే విధానం వస్తే. పెద్ద పెద్ద సొరకాయలు చిన్న చిన్న కత్తి కోసి పడేస్తారు. కత్తి చిన్నగా ఉందని బాధపడాల్సిన అవసరం లేదు. పెద్ద సొరకాయ బాధపడాలి, చిన్నది రా పది సొరకాయలు కోసి పడేసిందని అంతే. అంగం దేవుడిచ్చిన ఆకారం ఎంత ఎంత సైజు ఉన్నది దాంట్లో గట్టితనం హస్తప్రయోగం చేసుకోకుండా ఉండి పాడు చేసుకోకుండా ఉంటే మనం విజృంభించవచ్చండి. మనంత పోటుగాడు ఇవ్వలేనట్లు మనం పాజిటివ్గా వెళ్ళాలి. భర్త భార్య దగ్గరికి వెళ్ళినప్పుడు భర్త పాజిటివ్గా ఉండాలి. అంతేగాని నేను చేస్తాను చేయలేను తర్జన భర్జన పోతే ఆ భయం భయం హార్మోన్స్ అంటే స్ట్రెస్ హార్మోన్స్ రావడం వల్ల మళ్ళీ అంగం కిందకి ఉన్న చిన్న అంగం కూడా మళ్ళీ చచ్చిపోయిన లెక్కలాగా లోపల పోయి తామెల తల్లా కూర్చొని ఇబ్బంది పెడుతుంది. మీకు మీకే కాన్ఫిడెన్స్ ఉండదు. అది చిన్న చిన్న ఆయుధంతో ఏంద్రాబాయి పెద్ద పెద్ద యుద్ధాలు చేయాలంటే కష్టం. కాబట్టి మీరు నెగటివిటీ మీ దగ్గర పక్కన పెట్టి మీకు సమస్య వస్తే మా దగ్గర రండి. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం ఉంటుంది. మీ పవర్ తగ్గినా, మీలో కాన్ఫిడెన్స్ తగ్గినా, మీ గట్టితనం తగ్గినా, సెక్స్ టైమింగ్ తగ్గినా, వీర్యం తగ్గినా, వీర్య కణాలు తగ్గినా, కామ కోరికలు తగ్గి మీ కాన్ఫిడెన్స్ తగ్గినా అన్నిటికీ మా దగ్గర శాశ్వత నివారణ ఉంటుంది. విన్నారు కదండి. మీకు మీలో ఎవరికైనా ఇట్లాంటి సమస్యలు ఉంటే మాకు సంప్రదించి శాశ్వత నివారణ తీసుకొని దీంతో అంటే ట్రీట్మెంట్ తీసుకుని బయటపడవచ్చు. అప్పటి వరకు సెలవు.